అందరికీ నమస్కారం. నేను మీ పూజిత. ఇక సెలవు వీడియోస్‌కి అని చెప్పేసి ఎందుకు చెప్పినానంటే, నెక్స్ట్ మంత్ అయితే నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి పీజీవి అని చెప్పేసి ఇక ఈ వన్ మంత్ అయితే ప్రాక్టీస్ చేయాలి. వన్ సబ్జెక్ట్ అయినా కూడా దానిలో ఫైవ్ టాపిక్స్ ఉంటాయి. ప్రతి టాపిక్ చాలా డీటెయిల్‌గా ఉంటదన్నమాట. అన్ని కూడా చాలా డెప్త్‌గా చదువుకోవాల్సి ఉంటది. కాబట్టి నాకు అసలు టైం సెట్ అవ్వట్లేదు. ఈ వన్ మంత్ అయితే మధ్య మధ్యలో వీడియోస్ వస్తాయి. కాకపోతే రెగ్యులర్‌గా వచ్చినట్టయితే రావు. డైలీ రావు వీడియోస్. అండ్ మీ కామెంట్స్ కూడా నేను రిప్లై ఇస్తాను. నేను టైం చూసుకొని, నేను టైం ఉన్నప్పుడు ఖచ్చితంగా మీకైతే రిప్లై ఇస్తాను. ఎందుకంటే అర్థం చేసుకోండి, ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి కొంచెం చదువుకోవాలి. మంచి స్కోర్ తెచ్చుకోవాలి కదా! మరి ఆ ఫ్యూచర్ గోల్స్ ఉంటాయి కదా! సో నా గోల్ వచ్చేసి గవర్నమెంట్ జాబ్ అన్నమాట. సో అది నెరవేరాలి. ఫస్ట్ డ్రీమే ఫుల్ఫిల్ కావాలన్నమాట. పెళ్ళైనప్పుడు అయితే డిగ్రీ ఫస్ట్ ఇయర్, అప్పటి నుండి ఇప్పటి వరకు ఒక్క దగ్గర కూడా నేను స్టాప్ చేయకుండా చదువుకుంటూ వచ్చినాను. అంత కష్టపడుతూ కష్టపడుతూ ఒక్క గవర్నమెంట్ జాబ్ కోసం అంతే. సో ఆ గవర్నమెంట్ జాబ్ తెచ్చుకోవాలి అని చెప్పేసి ఈ తాపత్రయం అంతా. కాబట్టి వన్ మంత్ కొంచెం గ్యాప్ తీసుకుంటాను. తర్వాత వచ్చేసి నా టెట్ క్వాలిఫై అయినా అని చెప్పేసి చాలా మంది అడిగిలు నన్ను. అర్చి పాప సిక్స్ మంత్స్ ఉన్నప్పుడే నా టెట్ క్వాలిఫై అయిపోయినాను. పేపర్, సెకండ్ పేపర్ రెండు కూడా అయిపోయింది నాది క్వాలిఫై. నా బయోసైన్స్ అన్నమాట, మెథడాలజీ. ఇది మొత్తానికి వీడియో. కొంచెం ఓపిక పట్టండి. ఈ వన్ మంత్ వన్ స్కోర్ తెచ్చుకోవాలని మీరు కూడా నన్ను విష్ చేయండి. Thanks for watching.